ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గా భారీ మెజార్టీతో ప్రజలు గెలిపిస్తారని ధీమా బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత ధీమా వ్యక్తం చేశారు. మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని వార్డులలో నెలకొన్న సమస్యలు, ఇంటి నిర్మాణాలకు ప్రజలు పడుతున్న ఇబ్బందులను పరిష్కారం చేస్తామన్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత మీడియా సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి గ్రామంలో ప్రచారం చేసిన రెండు రోజుల్లో కాలనీలలో సమస్యలన్నీ ప్రజలు వివరించారు. మా కుటుంబం నుండి సర్పంచ్ గా ఏటూరు నాగారంకు సేవలందించిన గతంలోనే పేరుంది. అదే కారణంతో జనరల్ మహిళా రిజర్వేషన్ రావడంతో పలువురు ప్రోత్సాహంతో మా కుటుంబంలో నుండి అభ్యర్థిగా ముందుకొచ్చానని శ్రీలత అన్నారు. ప్రజలు తెలిపిన సమస్యలను తీర్చేందుకు బీఆర్ఎస్ పార్టీ తరపున తమ సతీమణి శ్రీలతను బరిలో నిలబెట్టానని ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు లక్ష్మీ నరసింహారావు అన్నారు. జిల్లాలోని మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలబడిన శ్రీలతను భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మండల అధ్యక్షులు సునీల్ అన్నారు. మొత్తానికి జిల్లాలోని మేజర్ గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాకులమర్రి శ్రీలతకి ప్రజలు బ్రహ్మరథం పడతారనే వాదనలు వినిపిస్తున్నాయి.
డిమాండ్ చేస్తున్నాం. ప్రాబ్లమ్స్ బయటకు వచ్చాయి. ఇక మేము ఇక్కడ ఉండి ఇంకా చాలా చేంజెస్ చేయాలనుకుంటున్నాం. మేజర్గా అయితే నేను వన్ టూ డేస్లో తెలుసుకున్నాయే ఇన్ని ఉన్నాయి. ఇంకా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఒక్కొక్క వార్డు ఒక్కొక్క వార్డు తిరుగుతుంటే రెండు వార్డులలోనే వాటర్ ప్రజలు ఎంత బాధపడుతున్నారంటే ఇండ్ల కోసం, వాళ్ళకు వచ్చిన ఇల్లు, ఇళ్ళ పట్టాలు అన్నీ అసలు చాలా బాధాకరంగా ఉండే ఇవాళ చూస్తే అందరి వాళ్ళ పరిస్థితులు. అవన్నీ ఇక్కడే ఉండి మేము అందరికీ సేవ చేయాలని మా కుటుంబమే ముందు నుంచి మా ఫోర్ జనరేషన్స్ చేసుకుంటూ వచ్చాయి. మా తాతలు, మా మామయ్యలు, ఇంకొక మా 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 పెద్ద మామయ్య అందరూ, మా ఇప్పుడు మా వారు వారి తరం ఇప్పటి వరకు చేసుకుంటూనే వస్తారు వచ్చారు. మేము కూడా అదే కొనసాగించి అందరికీ సేవ చేసే ఉద్దేశంతో వచ్చాము ఇందులోకి. ప్రజలు ఆదరిస్తారని భావిస్తున్నాం. అందరి ఇప్పటికైతే ఆదరణ పొందుతున్నాం. ఎక్కడ పోయినా మీరే రావాలని కోరుకుంటున్నారు. అది వాళ్ళ నమ్మకాన్ని మాత్రం ఒమ్ము చేయం, వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాం.
నమస్కారాలు తెలియజేస్తూ ఈనాటి ప్రెస్ ముఖ్య ఉద్దేశం ఏటూరు నాగారం మేజర్ గ్రామ పంచాయతీలో మరి గౌరవ శ్రీ లక్ష్మీ నరసింహరావు గారి సతీమణి శ్రీలత గారు సర్పంచ్గా మా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. వారి కుటుంబానికి గత నలభై నలభై సంవత్సరాల నుంచి రాజకీయ నేపథ్యం, ప్రజలకు దగ్గరయ్యి ప్రజల కష్టసుఖాలను పాలు పంచుకునే అన్ని రకాల హంగులు వాళ్ళకు ఉన్నాయి, వాళ్ళకు ఆ నైపుణ్యం కూడా ఉన్నది. అందుకే గ్రామంలోని ప్రజలందరూ కూడా జనరల్ గ్రామ పంచాయతీ కాగానే తండోపతండాలుగా మరి లక్ష్మణరావు గారికి ఫోన్ చేసి ఖచ్చితంగా మీరు సర్పంచ్గా ఉండాలి, మా గ్రామం అభివృద్ధి చెందాలి, మా గ్రామం అభివృద్ధి చెందాలంటే మీరు సర్పంచ్గా ఉంటేనే అభివృద్ధి చెందుతుంది. గతంలో మీ మీ తరం వాళ్ళు, మీ కుల మీ ఇంట్లో నుంచి ఉన్న వాళ్ళు గ్రామాన్ని ఎనభై ఆరులో ఫ్లడ్ వచ్చినప్పుడు కానీ అంతకు ముందు కానీ చేసిన పనులే ఇప్పుడు ఇప్పటి ఇప్పటివరకు స్థిరంగా ఉన్నాయి, ఉండాలని చెప్పడంతో మరి వారు ఇక్కడ శ్వేత గారిని సర్పంచ్గా పోటీలో పెట్టారు. అదేవిధంగా మేజర్గా డ్రైనేజ్ వ్యవస్థ కేసీఆర్ గారు పాపం వారి హయాంలో చేసిన డ్రైనేజ్ వ్యవస్థలో అంతా ఈ రెండు సంవత్సరాల పరిపాలనలో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఏ రకమైన చెత్త తీయడం కానీ, పుడిక తీయడం కానీ, చెత్త ఎత్తి తీసుకుపోయి డంపింగ్ యార్డ్లో వేయడం కానీ చేయకపోవడం వల్ల మరి పూర్తిగా వ్యవస్థ చెడిపోయి ప్రజల ఆరోగ్య ఆరోగ్యాల బారిన పడి చాలా ఇబ్బంది పడుతున్నారు. అది మా అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి గారి దృష్టికి వచ్చింది, వారు దాని మీద దృష్టి పెడతారు. అదేవిధంగా ఇప్పుడు మానసపల్లి శివారులో ఉన్న మిర్చి రైతులందరూ కూడా చుట్టూ తిరిగిపోవాలంటే సమయభావం అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. రొయ్యూరుకు ఏటూరునాగారం మధ్యలో వాగు మీద సప్టా క్యాజ్వే నిర్మించాలనేది మా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అది ప్రజలకు ఎంత తొందరగా చేస్తే అంత మంచిదని మా సర్పంచ్ అభ్యర్థి శ్వేత గారు కూడా దాన్ని మరీ మరీ గుర్తు చేస్తూ చెప్పారు. అదేవిధంగా మేము పదకొండు పన్నెండు గ్రామ పంచాయతీల్లో గట్టిగా పోటీ ఇవ్వడానికి, మా అభ్యర్థులను గెలిపించుకోవడానికి ఇటు జిల్లా పార్టీ అధ్యక్షుడు లక్ష్మణరావు గారు, అటు మా ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జి బడే నాగజ్యోతి గారు సమన్వయంతో అందరినీ సమాయత్తులను చేసి బరిలో దింపారు. మేము పూర్తి మెజార్టీతోని ప్రత్యర్థిగా నిలబడి మా సర్పంచులను, మా వార్డు సభ్యులను గెలిపించుకోవడానికి ముందంజలో ఉన్నామని ఈ ప్రెస్ మీట్ ద్వారా మండల ప్రజలకు, ప్రెస్ ప్రెస్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి తెలియజేస్తున్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ నా నమస్కారాలు. మొదటి విడత పంచాయతీ ఎన్నికల్లో మూడు మండలాలు ఏటూరు నాగారం, గోవిందరావుపేట్, తాడ్వాయి మండలాలకు సంబంధించి ఏదైతే ఎన్నికల ప్రక్రియ మొదలైందో దాంట్లో మా పార్టీ తరఫున ఇవి ఎలాగూ సింబల్స్ లేని ఎన్నిక, కానీ మా పార్టీ బలపరిచిన క్యాడర్ ఎవరైతే ఉన్నారో అన్ని గ్రామ పంచాయతీలో మా నామినేషన్స్ పూర్తయినాయి. Ninety nine percent of the వార్డ్స్లో కూడా మా అభ్యర్థులని మేము పెట్టుకున్నాం. చాలామంది ప్రజల్లోకి వెళ్ళిపోయినరు. బ్రహ్మాండంగా ప్రజల దగ్గరికి వెళ్ళి రెస్పాన్స్ వస్తుంది. అలాగే నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. ఏదైతే మీరు బీసీ సోదరులకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిన మాట మీరు తుంగలో తొక్కిండ్రు అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నాను. మీరు ఏదైతే బీసీ సోదరులకు ఆశ చూపి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పి మీరు అయితే వాళ్ళని ఆశలు రేకిప్పించినారో వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు.
వాళ్ళకి ఇచ్చిన మాటను మీరు నిలబెట్టుకోకపోవడం అది చాలా దురదృష్టకరం. ఎలాగైనా ప్రభుత్వము ఎన్నికలకు పిలుపునిచ్చింది కాబట్టి మేము కూడా మా పార్టీ తరఫున బ్రహ్మాండంగా బరిలో ఉన్నాం. బ్రహ్మాండంగా మా కార్యకర్తలు, మా పార్టీ శ్రేణులందరూ ముందుకెళ్తుండ్రు. మంచి స్పందన ఉంది. మంచి మెజారిటీ తోటి మా మేజర్ గ్రామ పంచాయతీలతో పాటు మైనర్ గ్రామ పంచాయతీలు అన్నింటినీ కూడా ఒక అధిక సంఖ్యలో మేము గెలవబోతున్నామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. అలాగే మీకు తెలియజేయాల్సిన విషయం ఏంటంటే, ఏటూరునాగారం మేజర్ గ్రామ పంచాయతీలో మా సతీమణి గారు శ్రీలత గారిని బరిలో దింపడం జరిగింది. ఏ రోజైతే మా గ్రామ పంచాయతీలో మహిళా జనరల్గా డిక్లేర్ అయిన తర్వాత చాలామంది ప్రజలు, శ్రేయోభిలాషులు అందరు కూడా తప్పకుండా మీ కుటుంబం నుంచి మీరు పెట్టాలి అని మమ్మల ఒత్తిడి, ఒక ప్రేమతో పాటు ఒక ప్రేమలో వాళ్ళు ఒత్తిడి మా మీద తేవడం జరిగింది. మీరు ఊరు కోసం తప్పకుండా త్యాగం చేయాలి, మీకు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ వాటిని అన్నింటిని మీరు అధిగమించి మన గ్రామం కోసం మీరు తప్పకుండా నిర్ణయం తీసుకోండి అని చెప్పడం జరిగింది. అది మాకు ఎంతో స్ఫూర్తినిచ్చింది. తప్పకుండా ఊరికి సేవ చేయాలనే ఒక భావంతో మా సతీమణి గారిని, శ్రీలత గారిని ఒప్పించి తనని తీసుకురావడం, తాను కూడా చాలా బ్రహ్మాండంగా మేము పెట్టిన, మేము అడిగిన దానికి తను ఒప్పుకోవడం, తాను రావడం, ప్రజల్లో బ్రహ్మాండంగా మమేకం అవడం మాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. తనకు వెళ్ళిన ప్రతి ఇంటికి చాలా బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఇంతకుముందు మా కుటుంబం ఏదైతే సేవలు చేసిందో ఈ ప్రాంతానికి, గత పది సంవత్సరాలు కేసీఆర్ గారి ప్రభుత్వం ఏదైతే సేవలు ప్రజలకు అందించిండ్రో వాటిని ప్రజలందరూ మాకు గుర్తు చేస్తున్నారు. ఇదంతా మాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉంది. కొందరు మాట్లాడుకొస్తున్నారు, లక్ష్మణ్ బాబుకి జిల్లా పార్టీ అధ్యక్షుని ఉండి ఈ సర్పంచ్ పోస్ట్ ఏంది అని. నేను మీకు ఒకటే గుర్తు చేస్తున్నాను, ఒకవేళ వార్డు మెంబర్ పోస్టు కూడా ఒకవేళ అవసరం ఉంటే నేను నిలబడి ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను ఇది పోస్టులు ఇది కాదు, ఇది ఒక ప్రజా సేవకు సంబంధించిన విషయం. మేము ఇక్కడికి వచ్చింది ఏదో లబ్ధి కోసమో ఈ పోస్ట్ కోసమో కాదు. ఇక్కడ కొందరు విమర్శలు చేస్తున్నారు. ఆ విమర్శలు కొంత మనసుకు బాధ కలిగినా వాటి మీద నేను స్పందించదలుచుకోలేదు. మేమేమన్నా ఉంటే పొడగొట్టుకున్న వాళ్ళమే కానీ దోసుకొని పోయిన వాళ్ళం కాదని చెప్పి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలుసు ఆ విషయం. కానీ కొందరు రాజకీయ లబ్ధి కోసం ఈ విషయాలని చెప్పడం మనసుకు బాధ అయినా ప్రజాసేవలో మేము ఉందామనుకుంటున్నాం కాబట్టి వాటన్నిటిని కూడా మేము దిగమింగుకొని ముందుకు పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలే బుద్ధి చెప్తారు అట్లాంటి వాళ్ళకని చెప్పి మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ ఏదైతే చాలా సమస్యలు ఉన్నాయో శ్రీలత గారు రెండు మూడు రోజుల ప్రచారంలోనే తను గమనించింది. ఇక్కడ ఏదైతే గ్రామ పంచాయతీకి సంబంధించిన ఇష్యూస్ ఉన్నాయో ట్రాన్స్పరెన్సీ లేకుండా పోయింది. చాలామంది ఇండ్లు కట్టుకుంటే వాళ్ళ జేబులు ఖాళీ అయ్యేటట్టు డిమాండ్స్ ఉంటున్నాయి. వీటన్నిటినీ కొంచెం చాలా బాధాకరంగా ఉంది పరిస్థితి. ఏది ఏమైనా ప్రజలు ఏ ప్రభుత్వం ఉన్నా ఏమున్నా కానీ ప్రజలు బాధపడొద్దు. ప్రజలు వెళ్ళి జేబులలోకి వెళ్ళి అన్ని అన్ని డబ్బులు పెట్టడం అది చాలా బాధాకరం. శ్రీలత గారు ఇంతకుముందు ప్రెస్లో చెప్పినట్టు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మా ఎజెండా ఏటూరునాగారం గ్రామ పంచాయతీని ప్రక్షాళన చేయాలి. ఏదైనా పర్మిషన్స్ పెట్టుకున్న తర్వాత చలాన్ అమౌంట్ తప్ప ఇంకేదైనా అమౌంట్ కడితే మాత్రం వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకొని పర్మిషన్లు ఇంటికి చేరేటట్టు ప్రణాళిక తయారు చేయాలనేది మా ఉద్దేశం. దీంతో పాటు ఇంకా చిన్న చిన్న విషయాలన్నీ చెప్పింది, కోతుల బెదడ ఇవన్నీ మీరు అందరు చూస్తూనే ఉన్నారు. Municipal like you know there is a lot of problem with drainage. అలాగే రోడ్లు అయితే మా ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గారి దయ వలన, దయాకర్ రావు గారి సపోర్ట్ వలన ఈ మండలమే కాదు జిల్లాలనే కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ రోడ్లు వేసే పరిస్థితి లేకుండా మేము పనులు చేసినాం అనేవి ప్రజలకు గుర్తు చేస్తున్నాం. టోటల్ ములుగు జిల్లాలో దయాకర్ రావు గారు పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు కొన్ని వందల కోట్ల రూపాయల వర్కులు తీసుకొచ్చి పెట్టిన మాట మీ అందరికీ తెలుసు. దీంతో పాటు ప్రజలకు ఏదైతే అవసరాలకు సంబంధించి ఈరోజు ఇక్కడ ఏటూరునాగారంలో ఫైర్ స్టేషన్ శాంక్షన్ చేసిండ్రు కేసీఆర్ గారు. R D O office, revenue division office, అది చాలా ముఖ్యమైన లైక్ ఇన్ ఆఫీస్ ఇక్కడికి రావడం. ఎందుకంటే మారుమూల ప్రాంతం, ఆరు మండలాలు ఎక్కడనైతే లోపట ఉన్నాయో వాళ్ళందరూ ములుగు దాకెళ్ళి పొద్దునెళ్ళి మళ్ళీ రాత్రికి వచ్చే పరిస్థితులు లేవు వాళ్ళకి. ఇటు వాళ్ళకి డబ్బులు ఖర్చు అవుతున్నాయి, అందుకని ఇక్కడ పెట్టిండ్రు. దాన్ని గత రెండు సంవత్సరాల నుంచి నాంచడం చాలా బాధాకరం.
అది ఇమీడియట్గా స్టార్ట్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఏదైతే గతంలో మా పెద్దనాన్నగారు ఏపీఎస్ఆర్టీసీ ఎండి ఉన్నప్పుడు, అప్పుడు మా నాన్నగారు ఏటూరునాగారం గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఉన్నప్పుడు ముందు చూపుతోటి ఇక్కడ బస్ స్టాండు, బస్ డిపోకు సంబంధించిన భూమిని ఆనాడే కేటాయించడం జరిగింది. ఇక్కడ దానికి కాంపౌండ్ వాల్ పెట్టి కూడా ఉంది రెడీగా. ప్రభుత్వం మొన్న వచ్చిన తర్వాత డిపో మేము కట్టిస్తామని చెప్పిండ్రు, కానీ అది ఇంకా స్టార్ట్ కాలేదు. దయచేసి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, ఇమీడియట్లీ బస్ డిపో స్టార్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతో పాటు ఇంకొక మేజర్ ఇష్యూ మా ప్రాంతంలో, దో బ్రిడ్జ్లు అయినాయి, అన్నీ అయినాయి, మేము అంతా బాగానే ఉంది, హైవే అయిపోయింది, అంతా అయిపోయింది. కానీ భూములన్నీ అటుపక్క అయిపోవడం, మేజర్ రైతుల భూములన్నీ వాగుకు అటు సైడ్ ఉండడం వల్ల చాలా ఇబ్బందికరంగా త్రూ హైవే పోవాలి. గంట గంటన్నర గంట గంటన్నర టైము టైం పడుతుంది, గంటన్నర టైము పడుతుంది వాళ్ళకి. సో అందుకనే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఇక్కడ ఓడగూడెం నుంచి రొయ్యూరు ఒడ్డు వరకు ఒక లో లెవెల్ కాజ్వే చెయ్యాలి. దానికి మా పూర్తి సహకారం ఉంటుంది. మా డిమాండ్ మొదటి నుంచి అదే ఉంది. మేము ఎట్టి పరిస్థితుల దాని మీద ఎవరు సపోర్ట్, ఎవరు దానికి చేయాలనుకున్నా మేము పూర్తి మద్దతు మేము ప్రకటిస్తామని చెప్పి మీకు మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ ప్రెస్ మీట్లో మేము మాట్లాడడం జరుగుతుంది. అలాగే కేసీఆర్ గారు చేసిన మంచి పనులు ప్రజలు గుర్తు చేసుకుంటారు, బ్రహ్మాండంగా ప్రజలు మద్దతు ఇస్తారు, ప్రజలు మా అందరికీ ఓటేస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ.